అదొక గవర్నమెంట్ హాస్పిటల్. అక్కడికి ఎంతో మంది పేషెంట్స్ వస్తూ పోతూ ఉంటారు. కానీ ఒక వృద్ధుడు మాత్రం ఆ హాస్పిటల్లో ఎవరి తోడు లేక ఒక పేద పేషెంట్ లాగా ఉండడంతో అతన్ని పట్టించుకోవడమే మానేశారు అక్కడ డాక్టర్స్. కానీ ఒక నర్స్ మాత్రం అతన్ని జాగ్రత్తగా చూసుకుంది. కట్ చేస్తే నెల తర్వాత ఆ వృద్ధుడి యొక్క కోట్లాధిపతి అయిన కొడుకు రావడంతో సీన్ మొత్తం మారింది. అతడు వచ్చి చేసిన పనికి అందరూ షాక్ అయ్యారు. అంతేకాదు ఆ నర్స్తో మరోలా ప్రవర్తించాడు. మరి అక్కడ ఏం జరిగింది, ఆ వృద్ధుడి కొడుకు చేసిన ఆ పని ఏంటి అనే విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. పల్లవి అనే ఒక అమ్మాయి ఓ గవర్నమెంట్ హాస్పిటల్లో నర్స్గా పనిచేస్తుంది. ఆ హాస్పిటల్లో ఆమెతో పాటు చాలా మంది నర్సులు ఉన్నారు. అయితే పల్లవి అందరి నర్సుల డ్యూటీలాగా భావించకుండా అదొక బాధ్యతలాగా అనుకుంటుంది. ఇక అక్కడ ఉండే చాలా మంది నర్సులు తమ పని ఎప్పుడైపోతుందా, ఎప్పుడు ఇంటికెళ్దామా అనే ఆలోచనలో ఉంటే పల్లవి మాత్రం తన డ్యూటీ అయిపోయాక కూడా పేషెంట్స్ దగ్గర ఉంటూ వాళ్ళ అవసరాల గురించి అడిగి తెలుసుకుంటూ సహాయంగా ఉండేది. అంతేకాదు ప్రతి పేషెంట్ని చాలా మర్యాదగా చూసుకుంటూ ఉండేది. నిజానికి అక్కడ ఉండే నర్సులు పేషెంట్లతో అంతా ఓపిగ్గా అస్సలు మాట్లాడరు. కనీసం వాళ్ళ పరిస్థితి గురించి అడిగి తెలుసుకోరు. కానీ పల్లవి మాత్రం వాళ్లతో బాగా మాట్లాడుతూ ఓపికతో ఉండేది. దీంతో ఆమె వార్డులో ఉన్న వాళ్ళంతా ఆమెని మేడం అని పిలవకుండా అక్క అని పిలుస్తూ ఉండేవారు. ఇక అక్కడ ఉండే పేషెంట్లు పల్లవి ప్రవర్తన గురించి గొప్పగా మాట్లాడుకుంటూ ఉంటే మిగతా నర్సులకి బాగా కోపం రావడంతో వాళ్ళు పల్లవిని కాస్త దూరం పెట్టడం, అదోలా మాట్లాడుతూ ఉండడం వంటివి చేసేవారు. కానీ పల్లవి అవేం పట్టించుకునేది కాదు. తను కేవలం తన పనిని చాలా బాధ్యతగా చేసుకుంటూ వెళ్ళేది. ఎందుకంటే తనని నమ్ముకుని తన తల్లిదండ్రులు బతుకుతున్నారు. వాళ్ళ వయసు మీద పడడమే కాదు, వాళ్ళ ఆరోగ్యాలు కూడా బాలేవు. అంతేకాదు ఆమె తమ్ముడి చదువు కోసం కూడా ఆలోచిస్తూ ఆమె చాలా బాధ్యతగా డ్యూటీ చేస్తూ తనకి వచ్చిన జీతం మొత్తాన్ని వాళ్ళ కోసమే ఖర్చు చేస్తుంది. అయితే పల్లవి పనిచేసే వార్డులో పేషెంట్లు వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. కానీ ఒక పేషెంట్ మాత్రం ఒక నెల రోజుల పాటు అదే వార్డులో మూలన ఉన్న బెడ్ మీదనే ఉన్నాడు. పైగా అతడు చాలా ముసలి వ్యక్తి, ఆయనకి తోడుగా ఎవ్వరూ లేరు. కనీసం ఆయనని అక్కడెవరూ జాయిన్ చేశారో కూడా తెలియదు. దీంతో ఆ పేషెంట్ ఒక అనాథ అని, పైగా ముసలివాడని ఏ నర్సు అతన్ని పెద్దగా పట్టించుకోలేదు. అతని పేరుతో కాకుండా అతని బెడ్ నెంబర్తో పిలుస్తూ ఉండేవారు. డాక్టర్స్ కూడా పట్టించుకోకుండా అతన్ని అలాగే బెడ్ మీద ఉంచమని చెప్పేవారు. అలా ఏ నర్సు కూడా అతని దగ్గరికి వెళ్ళడానికి ఇష్టపడేది కాదు. కానీ పల్లవి మాత్రం అందరిలాగా వదిలేయకుండా అతని దగ్గరికి వెళ్ళి సేవలు చేస్తూ ఉండేది. ప్రతిరోజు అతని బాడీని క్లీన్ చేస్తూ శుభ్రంగా ఉంచేది. ఇక ఆ వృద్ధుడు మాట్లాడ్డని తెలిసినా అతనితో మాట్లాడుతూ ఉండేది. ఇక అందరూ నర్సులు తమ డ్యూటీలు అయిపోయిన వెంటనే ఇంటికెళ్ళిపోతే పల్లవి మాత్రం అతని దగ్గరే ఉంటూ అతని బాగోగులు చేసుకుంటూ ఉండేది. తోటి నర్సులు ఎందుకు ఆ ముసలివాడిని అంత కేర్ చేస్తున్నావు, ఎలాగో 4-5 రోజుల్లో పోతాడు, అతన్ని వదిలేసి నీ పన్ను చూసుకో అని అంటున్నప్పటికీ పల్లవి మాత్రం వాళ్ళ మాటల్ని పట్టించుకునేది కాదు. ఎందుకంటే ఆ వ్యక్తిని చూడగానే ఊర్లో ఉన్న తన తండ్రి గుర్తుకొచ్చేవాడు.
తన తండ్రికి సేవ చేస్తున్నట్టుగా భావించి ఆయనకి సేవ చేస్తూ ఉండేది. ఇక ఆ తండ్రిలాగా భావించి ఆయన్ను బాబా బాబా అని పిలిచేది. డాక్టర్ పర్మిషన్తో ఆ వృద్ధుణ్ణి సూప్స్ వంటివి తాగిపిస్తూ ఉండేది. అయితే ఒకసారి హాస్పిటల్ ముందు ఒక పెద్ద బెంజ్ కారు వచ్చాగింది. అందులో నుంచి ఒక వ్యక్తి కారు దిగ్గా అతడు చాలా ధనవంతుడిగా కనిపించాడు. ఇక అతను హాస్పిటల్ లోపలికి వచ్చి అక్కడ రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి తన పర్స్లో నుండి ఒక ఫోటో చూపిస్తూ, ఈయన పేరు ఆదినారాయణరావు, ఈయన మీ హాస్పిటల్లో జాయిన్ అయ్యారో లేదో ఒకసారి చూసి చెప్పండి అని అనడంతో వెంటనే ఆ రిసెప్షనిస్ట్ అక్కడున్న రికార్డుస్ అన్నీ చూసి ఈ పేరుతో ఎవరూ అడ్మిట్ కాలేదని చెప్పడంతో ఆ వ్యక్తి కాస్త నిరాశతో thanks అని చెప్పి అక్కడి నుంచి వెళ్తూ ఉండగా ఆ రిసెప్షనిస్ట్ పక్కనే ఉన్న వార్డ్ బాయ్ ఆ వ్యక్తిని చూపించిన ఫోటోను గుర్తుపట్టి వెంటనే ఆ వ్యక్తిని ఆపి, సార్ ఆ వ్యక్తి ఆ అనాథ ముసలోడే కదా, నెల క్రితం ఇక్కడే అడ్మిట్ అయ్యాడు, పాపం అతనికి ఎవరూ లేరు అనుకుంటా అని అనగానే వెంటనే ఆ వ్యక్తి, మా నాన్న అనాథేంటి, ఏం మాట్లాడుతున్నావు, ఇప్పుడు ఎక్కడున్నాడని గట్టిగా అడగడంతో వెంటనే ఆ వార్డ్ బాయ్ ఆ వ్యక్తిని ఆ వృద్ధుడు ఉన్న వార్డులోకి తీసుకెళ్తాడు. నిజానికి ఆ వృద్ధుడి పేరు ఆదినారాయణరావు, అతనికి కొడుకే ఇప్పుడు వచ్చిన వ్యక్తి. ఆ వ్యక్తి పేరు సంజయ్ రావు. అయితే కొన్ని రోజుల కిందట ఆస్తి గురించి కొన్ని గొడవలు జరగడంతో సంజయ్ కోపంతో లండన్కి వెళ్ళిపోయాడు. లండన్లో తన బిజినెస్లు చూసుకుంటూ ఉన్నాడు. తండ్రి మీద కోపంతో లండన్కి వెళ్ళినప్పటికీ తండ్రి మీద అతనికి ప్రేమ బాగా ఉండేది. ఎప్పటికప్పుడు తండ్రి గురించి తెలుసుకుంటూ ఉండేవాడు. అయితే ఒక నెల రోజుల నుండి తండ్రి కనిపించట్లేదని తెలియడంతో ఇండియాకొచ్చి తండ్రి గురించి వెతకడం స్టార్ట్ చేశాడు. తన తండ్రి ఫోటో పట్టుకుని వృద్ధాశ్రమంలో హాస్పిటల్లో తిరుగుతూ తన తండ్రి గురించి అడుగుతూ ఉండేవాడు. అలా చివరికి ఇప్పుడున్న హాస్పిటల్ దగ్గరికి రాగా ఇక్కడ తన తండ్రి ఉన్నాడని తెలియడంతో వెంటనే ఆయన బెడ్ దగ్గరికి వెళ్ళాడు. ఇక తండ్రిని ఆ హాస్పిటల్లో ఆ స్థితిలో చూసి తట్టుకోలేకపోయాడు. చాలా ఎమోషనల్ అయ్యాడు. అయితే అప్పుడే పల్లవి ఆదినారాయణరావు తలపైన బట్టతో శుభ్రం చేసి, బాబా మీకు ఈ రోజు ఖచ్చితంగా మంచి జరుగుతుంది చూడండి అంటూ అతని బెడ్ పక్కన ఉన్న ఫ్లవర్ వాసులో కొత్త పూలు పెట్టి అంటుంది. ఈ రోజు నేను వచ్చేటప్పుడు మీకోసం ఆ దేవుడికి దండం పెట్టుకున్నాను అంటూ చాలా ప్రేమగా చెబుతుంది. అయితే ఇదంతా సంజయ్ చూస్తూ ఉండగా ఆ వార్డ్ బాయ్ మాట్లాడుతూ, సార్ మీ నాన్నగారు ఇప్పుడు ఇలా ఉండడానికి కారణం ఆ పల్లవి అక్కనే, మేము ఎవ్వరూ ఆయన్ను పట్టించుకోకపోయినా పల్లవి అక్క మాత్రం ఒక తండ్రిలాగా చూసుకుందని చెప్పడంతో సంజయ్ మరింత ఎమోషనల్ అయ్యాడు. వెంటనే పల్లవి దగ్గరికి వెళ్ళగా ఆమెను చూసి, ఎవరు సార్ మీకేం కావాలి అని అడుగుతుంది. అప్పుడు ఆయన తన తండ్రి వైపు చూస్తూ, నా పేరు సంజయ్ రావు, మీరు ఇన్ని రోజులుగా సేవ చేస్తున్న ఈ అనాథకి ఒక్కగానొక్క కొడుకుని అని ఎమోషనల్గా చెప్పగా పల్లవి ఆశ్చర్యపోయి వెంటనే కోపంతో, మీరు ఈ బాబా కొడుకైతే ఇన్ని రోజులు ఎక్కడున్నారు, అసలు కన్న తండ్రిని ఇలాగే వదిలేస్తారనే కోపంతో అనడంతో వెంటనే ఆయన సారీ అని చెప్పి మీరు చేసిన దానికి చాలా thanks అని పల్లవితో అంటాడు. ఇక మీకేమిచ్చి రుణం తీర్చుకోను అని అంటాడు. అప్పుడు పల్లవి కాస్త శాంతించి, సార్ మీరు అంత పెద్ద మాటలనకండి, నేను కేవలం నా డ్యూటీని మాత్రమే చేశానని అంటుంది. కానీ సంజయ్ మాత్రం అలాంటిదేం లేదు, మీరు మా తండ్రిని కాపాడారంటూనే తన తండ్రిని పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్లడానికి అంబులెన్స్కి కాల్ చేసి పిలిపిస్తాడు. అంబులెన్స్ రాగానే తన తండ్రిని అక్కడి నుంచి తీసుకెళ్తూ పల్లవి దగ్గరకు వచ్చి మీకు ఒక చిన్న గిఫ్ట్ అని తన చెక్ బుక్ తీసి అమౌంట్ రాసి ఆమెకి ఇస్తూ ఉండగా అప్పుడు పల్లవి వద్దు సార్ అంటూ వెనక్కి జరిగింది. కానీ సంజయ్ తీసుకొని బతిలాడడంతో పల్లవి మాత్రం అస్సలు తీసుకోవడానికి ఇష్టపడదు. నాకు కావాల్సింది డబ్బు కాదు, బాబా మళ్ళీ మామూలు వ్యక్తి అవ్వడమే, మీరు ఏదైనా చేయాలనుకుంటే ఇలాంటి వాళ్ళ కోసం ఏమైనా చేయండి అనడంతో అక్కడున్న వాళ్ళే కాదు సంజయ్ కూడా ఆమె మాటలకు ఫిదా అవుతాడు. దాంతో సంజయ్ అయితే అలానే కానివ్వండి, ఇప్పటి నుండే ఈ సిటీలో ఒక పెద్ద హాస్పిటల్ కట్టిస్తాను, అందులో పేదవాళ్ళకి అనాథలకి ఉచితంగా వైద్యం చేయిస్తాను, అయితే దానికి సంబంధించిన అన్ని బాధ్యతలు మీరే తీసుకోవాలనడంతో పల్లవి షాక్ అవుతుంది. ఏంటి నేనా, అసలు ఇదంతా నా వల్ల అవుతుందా అని ఆశ్చర్యంగా అడుగుతుంది. అప్పుడు సంజయ్ ఖచ్చితంగా మీ వల్లే అవుతుంది, ఎలాంటిది ఆశించకుండా తెలియని వ్యక్తి కోసం ఇంత చేసిన మీకు ఇది పెద్ద కష్టం కాదు, కానీ ఖచ్చితంగా మీరు బాధ్యతలు తీసుకోవాలి, దీనికి సంబంధించిన చదువు మొత్తం ఫారెన్లో ఉంటుంది, దాన్ని ఖర్చు మొత్తం నేనే భరిస్తాను, కాబట్టి నువ్వు బాగా చదువుకొని నేను కట్టే ఈ హాస్పిటల్లో బాధ్యతలు తీసుకోవాలి, ఇది మాత్రం అస్సలు కాదనకండి అనడంతో పల్లవి కూడా సరే అంటుంది. ఇక తన తండ్రికి మంచి హాస్పిటల్లో ట్రీట్మెంట్ అందించి పల్లవిని తనతో పాటు విదేశాలకు తీసుకెళ్లాడు సంజయ్. తర్వాత ఆదినారాయణరావు ఆరోగ్యం పూర్తిగా నయమయ్యాక అప్పటికి పల్లవి చదువులు కంప్లీట్ అవ్వగా మరోవైపు సంజయ్ అనుకున్నట్టుగానే సిటీలో పెద్ద హాస్పిటల్ కట్టించాడు. ఆ హాస్పిటల్ బాధ్యతల్ని పల్లవికి అప్పగించాడు. ఆదినారాయణ సంజయ్తో పాటు పల్లవిని కూడా తన కన్న కూతురులాగా చూసుకున్నాడు. సంజయ్ కట్టించిన హాస్పిటల్లో పల్లవి తన తల్లిదండ్రులతో పాటు ఎంతో మంది పేదవాళ్ల బాధ్యతలు తీసుకుంది. తన తమ్ముడిని కూడా డాక్టర్ చదువులో చేర్పించింది. అలా పల్లవి ఒక మంచి స్థాయికి చేరుకుని ఎందరికో ఆదర్శంగా నిలిచింది. చూశారు కదా ఫ్రెండ్స్, మంచితనం అనేది ఎప్పటికైనా ఏదో విధంగా సహాయం చేస్తుంది అని ఈ కథ ద్వారా అర్థమవుతుంది. మరి ఈ వీడియో చూసిన తర్వాత మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో చెప్పండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.